ఇంకేంటి, ఇప్పటికే లేట్ అయింది. అందరు ఎప్పుడో పోయినారు లోపలికి. నాకు కూడా నిద్ర వస్తుంది, దా పోదాం. నీతో కొంచెం మాట్లాడాలి బావా, అందుకే వాళ్ళంతా లోపలికి పోయే వరకు ఎదురు చూసిన. అవునా, ఇంతకు దేని గురించి? అవని గురించి. ఏంది, అవని గురించా? అవును. ఏందో చెప్పు. ఇందాక అవనితో కలిసి మేడపైన మాట్లాడేటప్పుడు నోరు జారి ఒక మాట అన్నాను. ఏమన్నావు? నీకు ఫ్యూచర్లో కాబోయే భర్త ఎవరో గానీ అదృష్టవంతుడు అన్నాను. అదేం మాట, అట్లా అంటారు ఎవరన్నా? అది కూడా అవని లాంటి ఒక ఆడపిల్ల దగ్గర. మెల్లో తాళి కట్టినోడే ఆ మాట అంటే అవని ఎంత బాధపడుతుంది. అవును బావా, మస్తు బాధపడింది. నన్ను బాగా తిట్టింది. నువ్వన్న మాటకి అవని ప్లేస్లో ఎవరున్నా తిడతారు. ఇదేనా నువ్వు నాకు చెప్పాలనికేంది? ఇంకా ఉంది బావా. నేను నోరు జారి ఆ మాట అనేసరికి అవనికి మస్తు కోపం వచ్చింది. అప్పుడు ఏమనిందంటే, నేను చచ్చిన ఇంకో పెళ్ళి చేసుకోననింది. ఎన్ని జన్మలెత్తినా నువ్వే నా భర్త అంటుంది. అంటే నీకు ఇష్టం లేకపోయినా ఈయన్నే ఉంటా అంటుందే? మళ్ళీ అట్లా అంటలేదు. ఈ 3 నెలల తర్వాత నాకు నచ్చకుంటే వాళ్ళ పుట్టింటి కోతా అంటుంది. నీకు కావాల్సింది కూడా అదే కదా, ఇంకెందుకు భయం? అవని పోవాలనే కదా నువ్వు కోరుకునేది. నీకేం అడ్డు ఉండదు. ఆ పల్లవిని మళ్ళీ పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటావు. మరి అవని చెప్పింది కదా పుట్టింటి కోత అని, కానీ మళ్ళీ పెళ్లి చేసుకోను అంటుంది. ఇప్పుడు నీ బాధ ఏంది? నాకు అర్థమైతలేదు. నువ్వు కోరుకున్నట్టే అవని నీ జీవితంలో నుంచి పోతా అంటుంది. తను వాళ్ళ పుట్టింటికి పోయిన తర్వాత తను ఇంకో పెళ్లి చేసుకుంటే నీకేమి, చేసుకోకుంటే నీకేమి? అదేంది బావా అట్లా అంటున్నావు? అంటే అవని జీవితాంతం ఒంటరిగానే ఉండాలనా? నా వల్ల తన జీవితం నాశనం కాకూడదు, తను కూడా సంతోషంగా ఉండాలి. అది జరగని పని. నీకు ఒక ఆడపిల్ల జీవితం గురించి అంత జాగ్రత్త ఉంటే పెళ్ళికి ముందే చెప్పాలన్నీ. ఒక్కసారి మెల్లో 3 ముళ్ళు పడిన తర్వాత ఆడదానికి మొగుడే జీవితం. నువ్వు మధ్యలో వదిలేసినంత మాత్రాన వాళ్ళ మనసు అంత తొందరగా మార్చుకోరు. అవని లాంటి అమ్మాయి అయితే అసలు మార్చుకోదు. అంటే ఏంది ఇప్పుడు అవని ఒంటరిగా జీవితాంతం అట్లా ఉండాల్సిందేనా? ఇంకో పెళ్లి చేసుకోదా? అదంతా నీకు అనవసరమైన విషయం. నీకు కావాల్సింది అవని నీ జీవితంలో నుంచి శాశ్వతంగా దూరం కావాలి, అంతే కదా? కాదు, అవని కూడా మళ్ళీ పెళ్లి చేసుకొని తన భర్తతో సంతోషంగా ఉండాలి. నా వల్ల తన జీవితం నాశనం కాకూడదు. అవని చాలా మంచిది. నా జీవితంతో పాటు తన జీవితం కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. బావ నోటి నుంచి ఈ మాట వస్తుందని అస్సలు అనుకోలేను. అవని గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడు. బావకి అర్థమైతే లేదు. బావకే తెలియకుండా అవనిని ఎంత ప్రేమిస్తున్నాడో అని. నాకు కూడా మంచి ఛాన్స్ దొరికింది. ఈ ఛాన్స్ని వదులుకోకూడదు. బావ మనసు మార్చనిక ట్రై చేయాలి. ఏంది బావా, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు? మాట్లాడనీక ఇంకేముంది? నీ వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనమవుతుంది. నువ్వు మెల్లో తాళి కట్టి అవని గొంతు కోసినావు. అవని చచ్చిన రెండో పెళ్లి చేసుకోదు. జీవితాంతం ఒంటరిగానే ఉంటుంది. దీనికి సొల్యూషన్ అనేదే లేదా? ఉంది. ఏంది బావా అది? నువ్వు పల్లవిని పూర్తిగా మర్చిపోవాలి. అవనితో జీవితాంతం కలిసి ఉండాలి. ఈ సమస్యకి ఇదొక్కటే సొల్యూషన్. అదేంది బావా అట్లా అంటున్నావు? మరి పల్లవి ఏం కావాలి? మా ఇద్దరి ప్రేమ, ఇష్టాలు ఇవన్నీ ఏమైపోవాలి? అట్లయితే అవని గురించి ఆలోచించొద్దు. నీ జీవితం నీకు ముఖ్యమైనప్పుడు అవని ఏమైపోతే నీకెందుకు? వదిలేయి.
తన బాధలేమో తనే పడుతుంది. నాకు పిచ్చి ఎక్కేటట్టుంది. నేను అట్లా అనుకోలేకపోతున్నా. అవని సంతోషం కూడా నాకు ముఖ్యమే. చిన్నపిల్లల్లాగా మాట్లాడొద్దు. అవ్వ కావాలి బువ్వ కావాలంటే కాదు, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. అవని సంతోషంగా ఉండాలంటే పల్లవిని మర్చిపో. లేదు నీకు పల్లవే కావాలంటే అవని సంతోషం గురించి నీకు అనవసరం. కనీసం అవనికి నువ్వన్నా అర్థమయ్యేటట్టు చెప్పు. అవని రెండో పెళ్లి చేసుకునిక ఒప్పి బావా. కనీసం నువ్వు చెప్తేనన్నా వింటదేమో. ప్లీజ్ బావా, ఇదొక్క హెల్ప్ చేయి నాకు. నా వల్ల కాదు, నేను అస్సలు చెప్పలేను. ఎందుకు? ఒకసారి మాట్లాడనీక ట్రై చేస్తే ఏమవుతుంది? నీ మాట వినొచ్చేమో, ఎవరికి తెలుసు. తాళి కట్టిన భర్తవి నువ్వే రెండో పెళ్లి గురించి మాట్లాడితే నీ పైన కోప్పడిందవని. అలాంటిది నేను మాట్లాడితే ఊకుంటుందే? నన్ను ఖచ్చితంగా అసహించుకుంటుంది. మళ్ళీ తన మనసు ఖచ్చితంగా బాధపడుతుంది. ఆ కర్మ నాకెందుకు? ఒకే తల్లి కడుపులో పుట్టకపోయినా సొంత అన్న చెల్లెల్లాగానే ఉన్నాం. ఈ విషయంలో నన్ను మాత్రం లాగొద్దు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అవనీకి అన్యాయం చెయ్యవు అని అనుకుంటున్నా. ఆ తర్వాత నీ ఇష్టం. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అంటే ఇదేనేమో. బావకి అన్నీ తెలుసు. ఆయన కూడా పల్లవిని మర్చిపో అంటున్నాడు. అది సాధ్యం కాని పని. ఎలాగో రేపు అవనికి నిజం చెప్తా. ఇంకా 3 నెలలు టైం ఉంది. ఆ లోపు నేనే రెండో పెళ్లి చేసుకుని ఒప్పిస్తా. అవసరమైతే అవనికి మంచి అబ్బాయిని కూడా నేనే చూస్తా. ఈ సమస్యకి ఇదొక్కటి సొల్యూషన్. నిన్ని ఒక విషయం అడుగుదామని మర్చిపోయినాను.
ఏంటండి అది?
మన కోడలు అవని నిన్న జరిగిన దానికి బాధపడింది కదా, ఇప్పుడు బానే ఉందా?
దాని గురించే నీకు ఒక విషయం చెప్దామనుకున్న రాత్రి, కానీ మీరు రావడమే లేటుగా వచ్చినారు, అందుకు చెప్పాల.
ఇప్పుడు చెప్పు, ఏమైంది?
నిన్న జరిగిన దాంట్లో అవని తప్పేం లేదు, మొత్తం స్వప్ననే చేసింది. ఆ చేపల ఫ్రైలా కావాలని ఉప్పు కలిపింది స్వప్ననే. అవని మీద కోపంతో మనందరితో తిట్టియాలని అట్ట చేసిందంట.
ఇదంతా మీకెట్ట తెలుసు?
నాలుగు తగిలిచ్చి అడిగితే ఆ స్వప్ననే ఒప్పుకేయింది.
ఏంది నిజమా? ఆగు, దాని పని చెప్తా.
వద్దండి, ఆల్రెడీ మేమందరం కలిసి నిన్న బాగా బుద్ధి చెప్పినాం ఆ స్వప్నకి, నాలుగు తగిలిచ్చినా కూడా.
ఏమైంది ఆ స్వప్న కిందకి ఎందుకు ఇట్లా చేస్తుంది? పాపం అన్యాయంగా అందరితో తిట్టించింది అవనిని. నాకు సామాన్యంగా కోపమే రాదు, అలాంటిది నిన్న అవని మీద కోపడినా.
ఏమోనండి, స్వప్న వాలకం చూస్తుంటే అవనిని శత్రువులాగా చూస్తుంది. ముందరనే ఆ పిచ్చిదానికి 3 నెలల టైం ఉంది. అంతలోపు వాని మనసు మారకుంటే వాళ్ళ పుట్టింటి కోత అని చెప్పింది. అవని బాధలు అవనికే మస్తుగా ఉన్నాయి, దానికి తోడు ఈ స్వప్న ఒకటి. అసలు ఏం చేయాలో అర్థమైతలేదు.
దీనిలో అర్థం కాకపోవడానికి ఏముంది? స్వప్న పండగ వచ్చింది, ఈయన్నే ఉండిపోనీక కాదు. పండగ అయిపోయింది కదా, ఇంక వాళ్ళ అత్తింటికి పొమ్మని చెప్పు.
ఏందండి మీరు చెప్పేది? ముఖం మీద మీ అత్తింటికి పోని ఎట్ట చెప్తాము? అందులో మన కూతురు ఒక వారం రోజులు కానీ ఉండిపోయే హక్కు దానికి ఉంది. అట్లా పో అని చెప్పడం పద్ధతి కాదు కదా.
మరి చీటికి మాటికి అవనిని బాధ పెట్టడం పద్ధతే?
చేసిన వంటలో ఉప్పు కలపడం పద్ధతే? అవనిది ఏ తప్పు లేకపోయినా మనందరితో తిట్టించింది, అది పద్ధతే? స్వప్న ఇంకా ఈయన్నే ఉంటే ఏం చేస్తుందో ఏమో, దానికి ఈ జన్మలో మార్పు రాదు. మార్పు వచ్చేదైతే ఇంతకుముందు షాపింగ్కి పోయినప్పుడు స్వప్నని మస్తు తిట్టినా, అప్పుడే మారాలి. ఇంకా మార్పు వస్తలేదంటే అర్థమైంది. వీలైనంత తొందరగా వాళ్ళ అత్తింటికి పోవాలి స్వప్న. అట్లయితేనే అవని కాపురం బాగుపడుతుంది. నువ్వు పోయి బట్టలు సర్దుకో, మీ అత్తింటికో అని చెప్పు.
నేను చెప్పలేను, నా వల్ల కాదు. పండగకి స్వప్న ఒక్కతే వచ్చింటే చెప్పేదాన్ని, నీ భర్త ఒక్కడే ఉంటాడు పో అని. ఇప్పుడు అల్లుడు గారు కూడా ఇన్నే ఉన్నారు, వాళ్ళిద్దరికి పో అని చెప్పి ఎట్లా చెప్పాలి నేను? మన కూతురు చేసిన తప్పుకి అల్లుడు కూడా బాధపడతాడు.
మరి ఏం చేద్దాం ఇప్పుడు?
మహా అయితే ఇంకో 4 రోజులు ఉంటారు అంతే. అంతవరకు ఓపిక పట్టుకుందాం. అందులో అల్లుడు గారు కూడా ఉన్నారు కదా, స్వప్న ఏ తప్పు చేయకుండా అల్లుడు కూడా చూసుకుంటాడు.
అంతే అంటావా?
అంతే. ఏంటండి పిలిచినారు?
నిన్న చెప్పినా కదా రేపు నీకు ఒక విషయం చెప్పాలి అని.
ఓ అదే, చెప్పండి.
ఫస్ట్ డోరేసి రాపో.
ఈయనేంది ఇట్లా అంటున్నాడు? మళ్ళీ నా గుండెలో పిడిపడేటట్టుంది, మళ్ళీ కోపంగా ఉన్నట్టున్నాడు. రాత్రి జరిగింది ఏమైనా మనసులో పెట్టుకున్నాడా?
ఏంది ఇంకా చూస్తున్నావు? పోయి డోరేసి రాపో.
ఎందుకంత కోపంగా చెప్తున్నారు? డోరే కదా, ఏషస్ తాగండి. ఇప్పుడు చెప్పండి.
పైకి గంభీరంగా ఉన్నా లోపల మస్తు భయమేస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అవని ఎట్లా తీసుకుంటుందో ఏమో, కానీ ఈరోజు చెప్పక తప్పదు.
మీ వాళ్ళకం చూస్తుంటే నాకు మస్తు భయమేస్తుంది. ఇంకా టెన్షన్ పెట్టకుండా ఏందో చెప్పండి.
నీకు ఇంతవరకు పల్లవికి నాకు మధ్య ఏం జరిగిందో మొత్తం చెప్పినా కదా.
ఆ చెప్పినారు.
పల్లవి పెళ్లి చేసుకొని అమెరికా పోయిందని చెప్పినా కదా.
ఆ చెప్పినారండి, దాని గురించి ఇప్పుడెందుకు?
చెప్పేది పూర్తి విను. త్వరలో పల్లవి తిరిగి నా జీవితంలోకి రాబోతుంది.
ఏంది ఏమన్నారు?
ఫస్ట్ టెన్షన్ పడొద్దు, నేను చెప్పేది పూర్తిగా విను. ఒక వారం క్రితం నా ఫ్రెండ్ రాకేష్ గానికి పల్లవి ఫోన్ చేసింది. పల్లవి కూడా తన బావతో కలిసి ఉండలేకపోతుందంట. తను ఇప్పటికీ నన్నే ప్రేమిస్తుంది, నేను లేకుండా బ్రతకలేను అంటుంది. తన బావను వదిలిపెట్టి నా దగ్గరకు వచ్చేస్తా అని చెప్పిందంట.
అదేదో నీకే ఫోన్ చేయొచ్చు కదా, నీ ఫ్రెండ్ రాకేష్కి ఎందుకు ఫోన్ చేసింది? రాకేష్ ఏమన్నా వద్దని చెప్పినాడేమో.
అబద్ధం చెప్పాల్సిన అవసరం వానికేంది? నాకు కూడా పెళ్ళైందని పల్లవి తెలుసు. అందుకు నాకు ఫోన్ చేయనిక పల్లవి మొహమాట పడింటది. అమెరికా నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తా అని చెప్పిందంట రాకేష్కి.
ఇదంతా నాకు ముందే చెప్పొచ్చు కదా, అప్పుడు చెప్పకుండా ఇప్పుడెందుకు చెప్తున్నారు?
అప్పుడే చెప్దామనుకున్నా, కానీ నువ్వు నీళ్ళలో అన్నావు. నీకు ఆరోగ్యం అస్సలు బాలేదు, దీని గురించి చెప్పే సందర్భం అసలు వచ్చలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నా.
అయిపోయింది, అంతా అయిపోయింది. నా జీవితమే సర్వనాశనం అయిపోయింది. ఈయన ప్రేమించిన పల్లవికి పెళ్ళయింది. ఆ గాయం మానేసరికి కొంచెం టైం పడుతుంది అనుకున్నా, ఈయన ఎప్పటికైనా మారతాడు అనుకున్నా. కానీ ఆ పల్లవి తిరిగి ఈయన జీవితంలోకి వస్తే ఇంకేం మారతాడు? అస్సలు మారడు. నేను మస్తు ఆశపడినా ఆయన మారతాడు, నా జీవితం బాగుంటది అని. ఇప్పుడు ఆశ మొత్తం పోయింది. ఇప్పుడు ఏం చేయాలి నేను?
నన్ను క్షమించవని, ఇంకో 3 నెలల్లో నువ్వు ఎట్లా మీ పుట్టింటికి పోతావు? అంతవరకు ఈ విషయం చెప్పకుండా ఉండింటే బాగుండు, కానీ తప్పలేదు. నువ్వు నా పైన ఆశలు ఎక్కువ పెట్టుకుంటున్నావు, నేను మారుతా అనుకుంటున్నావు. ఇప్పుడు కానీ నీకు ఈ విషయం చెప్పకుంటే ప్రాబ్లం ఇంకా పెద్దగా అవుతుంది. అందుకే నిజం చెప్పిన.
అంటే నన్ను 100కు 100% వదిలేస్తారు కదా, నాకు 1% కూడా ఛాన్స్ లేదు కదా. నేను జీవితాంతం ఒంటరిగా బ్రతకాల్సిందేనా?
ఇదిగో ఇట్లా ఆశలు పెట్టుకుంటావనే నిజం చెప్పినా నీకు. లేకపోతే నువ్వు నీ పుట్టింటికి పోయే వరకు ఈ విషయం చెప్పేవాడినే కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకోవని. ఎలాగో పల్లవి తిరిగి వస్తుంది కాబట్టి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటా పల్లవిని. నా మాటిని నువ్వు కూడా ఇంకో పెళ్లి చేసుకో.
ఇంత పురుగుల మందు తెచ్చియండి, తాగి చస్తా. అంతేగాని రెండో పెళ్లి మాత్రం చేసుకోను. నేను చచ్చే వరకు మీరే నా భర్త. ఏదోలే, నా జీవితం ఇట్లయిపోయినా కనీసం మీరైనా సంతోషంగా ఉంటారు. మీరు గాఢంగా ప్రేమించిన అమ్మాయే మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వస్తుంది. మీరు అదృష్టవంతులు. నాకే ఆ అదృష్టం లేదు. నా పుట్టింటికి పోమంటాడేమో అని మస్తు భయపడినాను. మళ్ళీ పంపను అన్నాడు కాబట్టి మస్తు సంతోషపడినాను. ఏ ప్రాబ్లం అయినా ఫేస్ చేస్తా అనుకున్నాను. కానీ అన్నిటికంటే పెద్ద కష్టం వచ్చి పడింది. నేను ఇంకా 3 నెలలు కాదు, 3 సంవత్సరాలున్నా లాభం లేదు. ఈయనకి నేను అడ్డం కాకూడదు. ఈ రోజే మా పుట్టింటి కోత. కనీసం ఆయననన్నా సంతోషంగా ఉంటాడు. అంతే, బట్టలు సర్దుకొని ఈరోజే పోతా. ఈ జన్మకింతే, ఏ కర్మ చేసుకున్నానో ఏమో.
ఏందవని సైలెంట్గా ఉన్నావు? నీ గుండె ముక్కలైపోయిందని నాకు అర్థమవుతుంది. నీ బాధ చూడలేకపోతున్నా. ఆ దేవునికి నిజంగంటే మనసే లేదు. మా మూడు జీవితాలతో ఆడుకుంటున్నాడు. అవని లాంటి మంచి అమ్మాయిని బాధ పెట్టక తప్పట్లేదు. ఇప్పుడు నా కర్తవ్యం ఏంటంటే అవనికి రెండో పెళ్లి చేయాలి. తలకిందులుగా తపస్సు చేసైనా సరే అవని నొప్పియాలి. ఇదే నాకున్న ఏకైక మార్గం.
హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లనే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు వీడియో పోస్ట్ చేయడం లేట్ కావచ్చు, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. వీడియో కరెక్ట్ టైంకి పోస్ట్ చేయడానికి నేను మస్తు ట్రై చేస్తున్నా, కానీ ఎంత ట్రై చేసినా నాకున్న టైం సరిపోతలేదు. నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. లేట్ అయినా సరే మిమ్మల్ని మాత్రం అసలు డిసప్పాయింట్ చేయను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.